లాస్ట్ చిన్నది, అంటే ఇప్పటి వరకు మీరు చాలా వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు. ఆ పదాలకి ఎన్ని జనరేషన్స్ కూడా కొన్ని అర్థాలు తెలియదు. అంటే అప్పుడు ఎంద చాట, తర్వాత కాటర్వల్లి, ఇప్పటికీ అర్థాలు తెలియదు సార్. ఇక్కడ జిరమప్పో జింగిజార జిరమప్పో అంట. ఆ పదాలకే అర్థాలు తెలియదు సార్. ఈ పదాలకి నెక్స్ట్ జనరేషన్స్కైనా అర్థాలు తెలుస్తాయా తెలియవా?
అంటే మనకి రేడియో ఉంది కదా, అది అక్కడక్కడ విలేజెస్లో ఒక పెద్ద సౌండ్ బాక్స్లో పెట్టేవారు. దాంట్లో టీ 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 అని వచ్చేది మ్యూజిక్. అంటే రేడియో స్టార్ట్ అవుతుంది రోయ్ ఆకాశవాణి అని ఒక వార్తలు చెప్పేవాళ్ళు. ఒకటో రెండో పాటలు వేసేవాడు. ఇప్పుడు సిలోన్ నుంచి వార్తలు వింటారు. సిలోను ఎక్కడ? శ్రీలంక. అసలు ఎవరికి అర్థమవుతుంది? అర్థమయ్యేది కాదు. సార్ మీరు అదే అడిగాడు విజయ్ గారు, సార్ మీరు వర్డ్స్ వాడతారు కదా, అదేంటది, దానికి ఏమైనా లిపి ఉందా అన్నాడు. దానికి లిపి ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను చెప్పే డైలాగులకి నో లిపి. సో అట్టగా అది జనాల్లో వదిలాను, అది సక్సెస్ అయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత పిల్లాడు కూడా చేటగాడు అంటాడు నన్ను చూసి. సో అట్టగా ఒక పాట వచ్చేది, అదేంటంటే నాకు కూడా అర్థమయ్యేది కదా, కానీ సౌండింగ్ బాగుంది. కెరమప్పో జింగజారి కెరమప్ప, కెరమప్పో జింగజారి కెరమప్ప, అజ్జుల్లా గుజ్జుల్లా గుమాలకిడి గుమ్మప్పో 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 అని వచ్చేది. ఏ గుమ్మప్ప అని అర్థమైంది, అజ్జుల్లా అని గుర్తు అయింది, ఏదో అబ్దుల్లా లాగా వినపడుతుంది. సో అట్టాగా ఆ పాట. That's it. Thank you.
Thank you, thank you so much Ali గారు. సో నెక్స్ట్ జనరేషన్స్కి అర్థం కాకపోయినా పర్లేదు, మీరు అలాంటి కొత్త భాషని పరిచయం చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ భాష వస్తేనే మేము హ్యాపీగా ఉంటాము, దానికి అర్థాలు అవసరం లేదు. Thank you so much. ఇప్పుడు అలీ గారికి చిన్న చిరు సత్కారం. I request ఖుషి గారు, please come on to the stage అండి. కో ప్రొడ్యూసర్స్ కూడా స్టేజ్ మీదకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నా. Ridha Khan, please come on to the stage అండి. సో.